ప్రియాంక నాయుడు వదినమ్మ సీరియల్తో గుర్తింపు తెచ్చుకుంది ప్రియాంక. అలాగే బుల్లితెర నటుడైన మధుబాబుని ప్రేమ వివాహం చేసుకున్నారు. మంగమ్మ గారి మనవడు సీరియల్తో తెలుగు బుల్లితెరపై ఎంట్రీ ఇచ్చిన మధుబాబు ఆ తర్వాత అక్క చెల్లెళ్ళు, అభిషేకం వంటి సీరియల్స్తో మంచి ఫేమ్ని తెచ్చుకున్నారు. కొన్నేళ్ల పాటు ప్రేమలో ఉన్న ఈ జంట పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. గతంలో సీమంతం వేడుకకు సంబంధించిన ఫొటోస్ మరియు వీడియోస్ని షేర్ చేసుకున్నారు. ఇక వీరికి పాప పుట్టిన విషయం మనందరికీ తెలిసిందే. ఇక ఆ పాప ఫస్ట్ బర్త్డేకి సంబంధించిన ఫొటోస్ని ప్రియాంక నాయుడు సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. ఆ ఫొటోస్లో మధుబాబు కనిపించడం లేదు. అలాగే ప్రస్తుతం వీరిద్దరికి సంబంధించిన ఒక న్యూస్ వైరల్ అవుతుంది. అది ఏమిటి అంటే ప్రియాంక నాయుడు, మధుబాబు ఇద్దరు కూడా విడాకులు తీసుకున్నారని సోషల్ మీడియాలో ఈ వార్త హల్చల్ చేస్తుంది. ఎందుకు అంటే సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు ప్రియాంక తన భర్తతో కలిసి దిగిన ఫొటోస్ని షేర్ చేస్తూ ఉంటుంది. ఇక తన పెళ్లికి సంబంధించిన ఫొటోస్ని తన అకౌంట్లో డిలీట్ చేసినట్లుగా కనిపిస్తోంది. మరి వీరిద్దరి మధ్య నిజంగానే విడాకులు జరిగాయా అనేది కొన్ని రోజుల్లో తెలుస్తుంది. మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే ప్రియాంక నాయుడు మరియు మధుబాబుల జంట కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.